సుమారు రాత్రి 2:45 గంటలకు అనుమానాస్పదంగా వచ్చేసి Narayana back side, college back side ఉన్న సందులోకి వచ్చేసి రోజు డైలీ వాడే బండ్లను క్లాత్ కప్పి పెట్టినాము. ఆ బండ్లను చిన్న ఏదో లిక్విడ్ వేసేసి అగ్గి మంటించేసి నేరుగా వెళ్ళిపోయాడు అన్నయ్య హాస్పిటల్ దగ్గర నుంచి. అక్కడ కూడా ఒక బండి తగలబెట్టాడు అనుకుంటున్నాను, బండి కూడా తగలబెట్టాడని చెప్పారు. సీసీ ఫుటేజ్ లో ఒక వ్యక్తి అనవసరం కనిపిస్తే ఆ వ్యక్తిని ట్రేస్ అవుట్ చేయడానికి నేరుగా మేము ఫాలో చేస్తూ వెళ్ళాము. అక్కడ పాత బస్ స్టాండ్ లో ఆ వ్యక్తిని కనుక్కున్నాము. అతను తీసుకొని వన్ టౌన్ పొజిషన్ లో అప్పగించాము. ఇక్కడ నారాస్పేటలో గత 6 నెలల నుంచి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. పెట్రోలింగ్ చాలా తక్కువ ఉంది. దయచేసి పోలీసు వారు విజ్ఞప్తి అంటే పెట్రోలింగ్ ఎక్కువ పెంచండి. ఈ ఇన్సిడెంట్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. వాహనాలు రెండు కలిపేసి దాదాపు 2,90,000 దాకా అవుతున్నాయి రెండు.